మొదటి బహుమతి దాత అయినటువంటి కీర్తిశేషులు మర్రి పక్కి వారు మొదటి బహుమతిగా 25,000 రూపాయల కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారి తరపున గౌరవనీయులు ఎద్దులు జాగ్రత్త, ఈ పక్కకు రమ్మని చెప్పండి, చేయండి.
ఎలా తిప్పితే పోతుంది బా,
ఈ పక్క అయితే ఎవరొద్దు,
కట్ అవుతుంది.
పళ్ళు చూసుకోండి. ప్రతి జతకు కూడా పళ్ళు చూసుకోవాలి. రెండో బహుమతి దాత కీర్తిశేషులు మర్రి రఘురాముడు గారు గౌరవనీయులు వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మర్రి మల్లేష్ గారు, అరుణాచల ఈస్ట్ కార్ షోరూమ్ వారు, నంద్యాల వారు గౌరవనీయులు ఆ యొక్క రెండో బహుమతిగా కూడా 20,000 రూపాయలు అందజేస్తున్నారు. వారి తరపున కూడా మరి మల్లి గారి ఆ యొక్క జతను ప్రారంభించాలి.
అన్న కొంచెం లైవ్ చెక్ చేస్తున్నా అన్న, లైవ్ కోర్టులో కూడా రాలేదన్న, పైన కట్ట మీద ఉన్నా కూడా కట్ అవుతుందన్న, సిగ్నల్ చాలా వీక్గా ఉన్నాయి ఇక్కడ.
కానీ ఇంకా కట్టండి, లేట్ చేయొద్దు, త్వర త్వరగా కట్టాలి ఇంకా.
జూమ్ ఒకసారి చూసి జూమ్ చేస్తానన్నా. Chintu Ongole bulls.
అలాగే గౌరవనీయులు ఆ యొక్క వెటర్నరీ గౌరవ ఏడీ గారు అయినటువంటి గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. మనోరంజన్ ప్రతాప్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారండి. ఆ యొక్క పశు వైద్యులు గౌరవనీయులు పెద్దలు వారు కూడా ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులకు వారికి కూడా స్వాగతం సుస్వాగతం అండి. మూడో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని ఈడిగా దేవుడు జాకీర్ హుస్సేని గారు అండ్ సన్స్ రంగారెంకట వారయ్య అందరూ ఒక్కసారి రండి ఇక్కడికి.
సిగ్నల్ రావడంలేనా? సిగ్నల్ సరిగ్గా రావడంలే ఇక్కడ.
బహుమతులు 6 బహుమతులు అందజేస్తున్నటువంటి దాతలందరూ కూడా అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నా ఆ చివర ఈ చివర జనాలు కొద్దిగా దూరంగా ఉండాలి.
ఈ 100 ఒకటి ఆడొకటి ఆడొకటి రెండు రెండు కట్టాలి. చెట్టు కడితే నేను మధ్యలో పోంది వినపడడంలే. ఇంకా నేను ఇంకా లాస్ట్లో దిగింటే అంతే. ఇంకా రెండు బాక్సులు పెట్టచ్చు. ఏమైందన్నా కర్రలన్నా పెట్టిన బండి కూడా తీయచ్చు. ఇప్పుడు మీరు నన్ను ఎందుకు పిలిచినారు?
సౌండ్ సిస్టమ్ నేను పెట్టుకోవడం మేలే. ఇంక రేపటి నుండి సౌండ్ సిస్టమ్ నేను పెట్టుకోవడం
ఏడొచ్చాను వచ్చినట్టు పడిపోతాను. ఇది
అంటే నాకాడ పెడితే వచ్చేది నువ్వు.
వస్తుంది పోతుంది బా.
ఇంకా ప్రతిగాడు బయటే దాన్నే ఆడగాని ఈడగాని ఈ పక్క వచ్చి ఈ పక్క చూడాలా, పోవాల్సిందే. అంటే అట కాదు, ఈ పక్క నుంచి వచ్చాయనుకో కాడి ఆ మంచి నీకు రావాల్సిందే.
అన్నా ఇక్కడ కొంచెం సిగ్నల్ కట్ అవుతున్నాయన్నా, స్టాండ్ దగ్గర వెళ్ళి చూస్తానన్నా లైవ్ ఇచ్చేటందుకు. ఇక్కడ కొంచెం కట్ అవుతుంటే ఏమనుకోద్దండి, సిగ్నల్ వీక్గా ఉన్నాయన్న ఇక్కడ.
చూడాలంతే. ఇక్కడ ఈయన ఉన్నాడు తెలియదు. మొదటి జతను ప్రారంభించడానికి గౌరవనీయులు మొదటి బహుమతిగా 25,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి దాత కీర్తి చేస్తున్న మర్రి పక్కీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె ఎన్ జయమ్మ గారు గౌరవ కర్నూలు వారు మొదటి బహుమతిగా 20,000 రూపాయలు అందజేస్తున్నారు. వారి తరపు లేట్ కావద్దు. నెక్స్ట్ నుంచి గాడి దాదాపీర్ గారు 5 నిమిషాలు సమయం ఉండగానే కాడి కట్టుకొని రెడీ కావాలయ్యా. బయట కాడి కట్టాలక్క.
Chintu Ongole Bulls live రావట్లేదు, చూద్దాం వీడియో అయినా.
వస్తుంది, కట్ అవుతా ఉంది. 5G వస్తుంది.
అన్నా తోలక 7 మంది అన్న. సారథులు 7, చెర్నాకోలు 4 మాత్రమే వాడాలి. రైట్. సార్ చూడండి, రెండోసారి
పైకి వచ్చేస్తే
ఒక చేత్తోనే కొరడా ఉపయోగించాలి. గౌరవనీయులు మళ్ళీ గారు
వేరు కాదన్నా.
పశు పోషకుల తరపున, కమిటీ మెంబర్స్ తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి. రెండో బహుమతి కూడా రెండో బహుమతి కూడా వారి తరపున గౌరవనీయులు మల్లి గారి యొక్క జతను మరి మల్లేష్ గారు.
అందరూ ఈ సైడ్ అయినా, ఈ సైడ్ అయినా, అందరూ బయటికి రండి. దయచేసి కోర్టు వేయండి, కోర్టు ఆందోళనలో. 4 సెకండ్లలో, 4 సెకండ్లలో, అన్నా మీరు నేను స్కోర్ చెప్పేటప్పుడు మాత్రం ఆగండి, ఓకేనా? స్కోర్ చెప్పేటప్పుడు మైక్లో చెప్పొద్దు ప్లీజ్. టేపు కర్ర ఆయన దగ్గరే ఉంది, ఒకరి దగ్గరే ఉంది. రండయ్య. జంబులమ్మ తల్లి ఆశీస్సులతో గిత్తా నాగేశ్వరరావు గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లాలో జత పోటీలో ఉన్నాయి. ఒక ఆయన వచ్చినాడు, ఏంది ఇంత చిన్న రాయి పెట్టారే అని. ఇడితే తెలుస్తుంది, ఏ ఇంత చిన్నదా?
అయ్యా పెద్దయ్యా, అయ్యో అయ్యా పెద్దయ్యా, సైడ్ అయ్యో, సైడ్ అని, సైడ్ అని మీరు
ఇడితే ఆయన వచ్చే చెప్తా. సినిమా సినిమా వస్తుంది. ఒక చేత్తోనే ఉపయోగించాలి కూడా.
వచ్చి కూర్చోమని చెప్పు.
Side side side. ఆశావాసి కాదు. 8 క్వింటాలకు 10 కిలోలు తక్కువే ఉంది బండ, 12 కిలోలు తక్కువ ఉంది. కేకలయ్యారా, విజులు కట్టారా రైతు సోదరులారా? ఏయ్ తగ్గేదిలా నీ ఎవ ఈరోజు తుక్కు తుక్కే దీపాన్ని పట్టాకులే పట్ట పట్ట.
చింటూ ఒంగోలు చింటూ చింటూ ఒంగోలు పులుసు.
ఆహా పట్టాకులు అప్పుడేనా? సాయంత్రం వరకు పగులుతాయి, వద్దు 6 గంటలు అవుతుంది.
నాకు సైడ్ అన్నా,
చేతులతో తగలద్దు, పూర్తిగా టచ్ కావాలా? ఏమది? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నా సైడ్ అన్నా.
గిత్తా నాగేశ్వరరావు గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం.
సైడు సైడు జనాలు దూరం పోవాలి అక్కడ
Chintu
చేసుకున్నాయి. రెండవ జత వారు గాడి దాదాపీర్ గారు చాగలమర్రి బయలుదేరి రావాలా, కాడి కట్టాలా? సమయము లేదు మిత్రమా. తిరిగి గొలుసు తగిలించిన తర్వాత నీళ్లు పోయినాకండి. ఆ పక్క కమిటీ వారు ఒకసారి చూసుకోండి. తిరిగి గొలుసు తగిలించినాక నీళ్లు పోయొద్దు ప్లీజ్. కోర్టు అంత తర్వాత అవుతుంది, ప్లీజ్ మీరు కూడా చూసుకోవాలి. జాగ్రత్తగా తోలుకోండి దయచేసి. కాలం ఉంది కాబట్టి మీరు కూడా ఏమనుకోవద్దు. ఎడ్ల జట్ట వారికి ప్రతి ఒక్కరికి కూడా కమిటీ వారు కూడా విజ్ఞప్తి చేశారు. తగ్గేదలని యవ్వ పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా?
సేమ్ సెలేనా ఇది?
ఫైరు ఏ లంగోటి గోదావరితుండు బరకల.
120X
1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బా రావాలా?
గిత్తా నాగేశ్వరరావు గారు పెసరవాయి వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా ప్రదర్శన జరిగేటప్పుడు ప్రతి జతకు కూడా తెలియజేస్తా, చేతులతో తొయ్యడం గాని చేతులు తాకడం గాని చేయొద్దు, ఓకేనా? ప్రతి ఒక్కరి యొక్క నియమ నిబంధనలు ఉన్నాయి, గమనించుకోవాలి.
హీట్ ఎక్కుతా సెల్లు
సారి సేకలు చప్పట్లు రావాలా? గాడి దాదాపీర్ గారు బయలుదేరాన్ని మీ జతతో. అలాగే లాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ ఆ యొక్క పోలీసు వారు కూడా, రుద్రవరం మండలం పోలీసు వారు కూడా కార్యక్రమానికి విచ్చేశారు.
రావడంలే రావడంలే.
వారికి కూడా స్వాగతం సుస్వాగతం అండి. పూర్తిగా టచ్ కావాలి.
చూసాం అక్కడల్లా అయితే సరిగ్గా రావడంలే.
దూరాన్ని 6 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి, మూడవ జత వారు రెడీ చేసుకోవాలి. మూడవ జత అంటే డ్రా ప్రకారం రెండవ జత అవుతుంది, కొద్దిగా గమనించుకోండి మీరు కూడా.
16 జతలు
ఏందా లాస్ట్ లో చూడుపోన్నా,
అప్లోడ్ అవుతానా ఇది?
సైడ్ వండి జనాలు.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా.
ఈ లైవ్ కట్.
పూర్తిగా టచ్ కావాలి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. హలో, సైడ్ వండి జనాలు దూరంగా ఉండండి, పైకి జరుపుకోండి నా జాగ్రత్త.
సైడ్ రబ్బీ, సైడ్ రా, సైడ్ రా.
రెండవ జత వారు డ్రా ప్రకారం మొదటి జత వారు ఇక బయలుదేరి రావాలి. టైంగా వస్తుంది. సమయం ఉండగానే కారు బయటకే కట్టుకోవాలని చెప్తున్నాం. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 10 నిమిషాలు. ఎక్కడ? 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గిత్తా నాగేశ్వరరావు గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయము 4 నిమిషాలు ఉన్నదండి.
చెప్పు చెప్పు ఒకసారి నా చూడు ఒకసారి. ఇప్పుడు చూడంటే చూడు చూడు ఒకసారి చూడు చూడంటే కరెక్ట్గా అందలేదో.
అబ్బో కొత్త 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 ఉడుకుతుంది లోపల రసం సాంబార్లు బయట పడతాయి. ఆశామాషి కాదు. ఎలా సాయంత్రం 6:30 వరకు దీపావళి పటాకులే.
రీఛార్జ్ చేసిన 49. జియో జియో
సమయం 3 నిమిషాలు ఉన్నది. 12 నిమిషాల సమయం పూర్తయింది.
ఇక్కడికి అన్న ఒకసారి ఇప్పుడు లైవ్ ఏ విధంగా కామెంట్ చేయండి అన్న ప్రతి ఒక్కరు ఒకసారి. ఏనా బాగున్నావా?
Side side.
జియోనే రీఛార్జ్ చేసిన 49 ఇప్పుడు వేసిన మళ్ళీ వేస్తాము మళ్ళీ చూస్తానా
నా కోడ మార్చుకున్నాను పెద్ద జులుకు పోయింది చూడు, కోడ మార్చుకోండి ప్లీజ్. ఒక చేత్తో ఉపయోగించండి కోడ. చూడు కమిటీ వారు తెలియజేస్తున్నారు, ఒక చేత్తో ఉపయోగించండి కోడ ప్లీజ్. 2 నిమిషాల సమయం. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గిత్తా నాగేశ్వరరావు గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బయలుదేరావాలి గాడి దాదాపీర్ గారు, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా. డ్రా ప్రకారం మొదటి జత వారు రావాలయ్యా.
అయితే
కెవ్వు కేక. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. సమయం మీకు ఆఖరి 1 మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది.
అన్న వెంకటన్న సరిగ్గా రావడం లేదన్న సిగ్నల్. ఆడికి రీఛార్జ్ కూడా చేశానన్న.
10వ రౌండ్ 3 4 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ పెద్దయ్యా యో కూర్చోమను
సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. టేపు అందుబాటులోకి రండి.
భాష, ఆమె కూర్చోమని చెప్పా పెద్దయ్యను.
20 సెకండ్లు.
ఆ పెద్దయ్యని కూర్చోమని. యో పెద్దయ్యా, ఆ మంచి కూర్చోమని చెప్పా మంచిని. కూర్చో కూర్చో కూర్చో.
ట్రాక్టర్ అండి.
నా ఇక్కడ సిగ్నల్స్ వీక్గా ఉన్నాయన్నా, ఏమనుకోద్దన్నా. అదో వచ్చింది, తిరుగుతానే ఉంది. చూడు మళ్ళా చూడు, ఇదో ఉండు చూస్తా. అదో కట్ చేస్తాం.
శ్రీ జంబులమ్మ తల్లి ఆశీస్సులతో గిత్తా నాగేశ్వరరావు గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా జత లాగిన దూరము 3017 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగాయి. 10 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 11వ రౌండ్లో 17 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగేయండి. 3017 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి వచ్చిన జత మొదటి స్థానం, మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.